హలో హెల్దీ పీపుల్, ఎలా ఉన్నారు? నేను తిరుపతి వెళ్ళొచ్చాను. తిరుపతితో పాటు కొన్ని ప్లేసెస్ విజిట్ చేశాను. అందులో ముఖ్యమైన ప్లేస్ నేను ఇక్కడ మీకు చూపిస్తాను. తిరుపతి దర్శనం బాగా అయ్యింది. ఈసారి నేను గురువారం నిజరూప దర్శనం చేసుకున్నాను. ఫస్ట్ టైము పైన కిరీటం లేకుండా బాగుంది దర్శనం. కానీ ఎప్పుడు తిరుపతి వెళ్ళినా కానీ ఆ రష్ అదంతా చూసి ప్రతిసారి ఆ రష్లో ఉన్నప్పుడు దేవుడా ఇంకోసారి ఏంటిది ఇంత రష్ ఉంది, ఇంకోసారి రానేమో అని అనిపిస్తుంది. కానీ వెళ్ళి దేవుణ్ణి చూసిన తర్వాత మరలా ఎనర్జీ బ్యాక్. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు నేను ఒక కొత్త విషయం తెలుసుకున్నాను. తిరుపతి మెయిన్ ద్వారం ఎంటర్ అయ్యేటప్పుడు మనకి రైట్ సైడ్లో అనంతల్వార్ గడ్డపార క్రోబార్ అని రాసి ఉంటుంది. అని అనంతాళ్వార్ గారు టెంపుల్లో పనిచేస్తున్నప్పుడు వెంకటేశ్వర స్వామి బాలుని రూపంలో వచ్చి విసిగిస్తున్నప్పుడు ఆ గడ్డపారతో విసిరేసినప్పుడు ఆయన చిన్కి తగులుతుందంట. ఆ చిన్ నుండి రక్తం వస్తుంటే ఆ చిన్కి ఇప్పటికీ పచ్చకర్పూరం అద్దుతూనే ఉంటారు. అప్పట్లో ఆయన రిగ్రెట్ అయ్యి పచ్చకర్పూరం అద్ది నీకా తండ్రి నేను గడ్డపారతో కొట్టింది అని బాధపడతాడంట. ఇప్పుడు అది మనకి డిస్ప్లేలో పెట్టారు. అది నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎన్నిసార్లు వెళ్ళినా దాని మీద నేను ఎప్పుడూ ఫోకస్ చేయలేదు. చాలా మంచి ఫీలింగ్ అనిపించింది. జనరల్గానే నేను మా పెద్దవాళ్ళు వాడిన వస్తువులన్నీ కలెక్ట్ చేస్తూ ఉంటాను నేను. అలా ఈవెన్ నేను టెంపుల్స్కి వెళ్ళినా కానీ ప్రతి స్తంభము ప్రతిదీ టచ్ చేసి ఇది మన పెద్దవాళ్ళు కూడా దీన్ని దర్శించుంటారు కదా, మన పెద్దవాళ్ళు కూడా దీన్ని టచ్ చేసి ఉంటారు కదా అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అలా చూడగానే మంచి ఫీల్ అనిపించింది. అంతేనేమో మనకి ఏ టైంకి తెలుసుకోవాలి అని అంటే దేవుడు అప్పుడు చూపిస్తాడేమో. ఎన్నిసార్లు టెంపుల్కి వెళ్ళినా నేను అది అబ్జర్వ్ చేయలేదు. అలివేలు మంగాపురం వెళ్ళాము ఫస్ట్ టైము. పద్మావతి అమ్మవారి పుష్కరిణి ఇక్కడ. కానీ అమ్మవారి దర్శనం అవ్వలేదు, చాలా రష్ ఉంది. శ్రావణ మాసం ఫస్ట్ డే నిన్న ఫ్రైడే కాబట్టి. అక్కడ నుండి గుడిమల్లం వెళ్దాము అని స్టార్ట్ అయ్యాము. ఆ టెంపుల్ గురించి నేను ఎప్పటి నుంచో వింటున్నాను. గుడిమల్లం టెంపుల్ రేణిగుంట నుండి ఒక 12 కిలోమీటర్స్ లోపల, తిరుపతికి 1 అవర్ ఉంటుంది. ఇది హైదరాబాద్ రూట్లోనే వస్తుంది గుడిమల్లం అని. కొంచెం లోపలికి వెళ్ళాలి. కానీ నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏంటి అని అంటే ఈ గూగుల్ మ్యాప్స్లో పెట్టుకుంటే ఎక్కడెక్కడో తిప్పింది మమ్మల్ని. మీరు ఎవరైనా వెళ్ళాలి అని అంటే పరశురామేశ్వర ఆలయం గుడిమల్లం అని పెట్టుకొని వెళ్ళండి. ఈ టెంపుల్లో ఉన్న శివలింగము కింద బ్రహ్మ, మధ్యలో విష్ణుమూర్తి, పరశురాముడు రూపంలో విష్ణుమూర్తి అండ్ పైన శివుడు ఉంటారు. కలిసి ఒకే లింగాకారంలో ఉంటారు. ఈ లింగాకారం స్టోన్ కూడా ఎర్త్ మీదే ఏ స్టోన్తో కూడా మ్యాచ్ అవ్వట్లేదంట. ఈవెన్ అక్కడ కూడా రాసుంది. పురావస్తు శాఖ వాళ్ళు ఆల్రెడీ దీని మీద రీసెర్చ్ చేశారు. ఈ టెంపుల్లో 9 సీక్రెట్ ప్లేసెస్ ఉన్నాయంట. ఆ ఇటుక రూపంలో ఉన్న రాళ్లలో ఈవెన్ గుడికి చుట్టూతా కట్టిన రాళ్ళు కానీ, గుడి చుట్టూతా ప్రహరీ కట్టిన రాళ్లలో నుంచి కానీ 9 స్టోన్స్ ఫ్లిప్ చేయొచ్చంట. ఆ ఫ్లిప్ చేసి కిందకి సొరంగ మార్గం నుండి కిందకి వెళ్ళే రూట్ ఉంది. పైన శివలింగం కంటే కూడా కింద అసలైన శివలింగం ఉంది అని చెప్తున్నారు అక్కడ. ఎవరైనా తిరుమల వెళ్ళినా కానీ కంపల్సరీ ఈ టెంపుల్ చూసి రావడానికి ట్రై చేయండి. ఇది ఎర్త్ మీద ఫస్ట్ శివాలయము. చాలా రిమోట్ ప్లేస్లో ఉంది. ఇక్కడ చాలా రష్ తక్కువ, అసలు ఎంతో మంది లేరు. జస్ట్ హార్డ్లీ ఒక 30 మెంబర్స్ ఉంటారేమో మేము వెళ్ళిన టైంలో. అండ్ శివాలయం అయితే చాలా ఓల్డ్ టెంపుల్. ఈవెన్ 1వ శతాబ్దానికి చెందిన శాతవాహనుల కాలం నాటి కంటే కూడా ముందు శివాలయం అని చెప్తారు. ఈవెన్ ఇది కట్టించింది కాదు కూడా, టెంపుల్ మాత్రమే కట్టించారు. లోపల ఉన్న శివలింగం వచ్చేసి ఎర్త్ మీద ఉన్న శివలింగం కాదు, శివుడే శివలోకం నుంచి ఈ స్టోన్ ఇక్కడికి తీసుకొచ్చారు అని అక్కడ వాళ్ళు నమ్ముతారు. బట్ ఈవెన్ సైంటిఫికల్గా కూడా ఆ స్టోన్ అన్నది మన ఎర్త్ మీద ఏ స్టోన్కి మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి డెఫినెట్గా ఏదో పవర్ ఉంది ఇక్కడ. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం కంటే కూడా ఇంకా పురాతనమైనదిగా చెప్తారు ఇక్కడ.
1954లోనే ఇది ఇండియన్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ అని అన్నది టేక్ ఓవర్ చేసింది. అప్పటి నుండి వాళ్ళే దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ సైన్స్ కందని స్పిరిచువాలిటీ ఏదో ఉంది అని నాకు అనిపించింది. ఇప్పుడు కనిపించిన ఆ కిటికీలో నుండి ఎవ్రీ ఇయర్ వన్ డే ఆ నంది మీదుగా సూర్యకిరణాలు అన్నది శివుడి మీద పడతాయని పూజారి చెప్పారు. అండ్ పూజారి ఇంకా ఎవ్రీ 60 ఇయర్స్కి ఒకసారి బ్రహ్మపుత్ర నది కూడా ఇక్కడ ఆలయంలో ఉన్న దేవుడి దగ్గరికి వచ్చి ప్రవహిస్తుంది అని చెప్పారు. అది ఎంత నిజమో కాదో నాకైతే తెలియదు కానీ, బట్ సైంటిఫికల్గా నేనైతే ఏదైతే చూసానో అది డెఫినెట్గా ఈ స్టోన్ అన్నది చాలా యూనిక్గా ఉంది. ఈవెన్ రీసెర్చ్ చేసిన ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అదే చెప్పారు. అదైతే నేను డెఫినెట్గా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. అండ్ చాలా పవర్ఫుల్గా ఉంది ఈ టెంపుల్. ఎంతో చరిత్ర ఉన్న ఇలాంటి టెంపుల్స్ని విజిట్ చేద్దాం. ఇలాంటి టెంపుల్స్ డెఫినెట్గా అభివృద్ధి చెందాలి, అందరికీ తెలియాలి. భారతదేశంలో ఏ ఫేమస్ టెంపుల్ అయినా మన తెలుగు వాళ్ళే ఎక్కువగా విజిట్ చేస్తారు. అన్ని టెంపుల్స్ డెఫినెట్గా విజిట్ చేయాలి. దాంతోపాటు మన తెలుగు వాళ్ళ టెంపుల్స్ కూడా డెవలప్ అవ్వాలి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇది మన చరిత్ర, మన పూర్వీకుల చరిత్ర, మన ప్రౌడ్ ఇది. జై హింద్, జై జై.